Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో గ్యాస్ సబ్సిడీ గురించి మనకి మళ్ళీ ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే జారీ చేసింది ప్రభుత్వం. దాని గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకొని జాగ్రత్త పడతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Domestic gas వినియోగదారులు, ముఖ్యంగా సబ్సిడీ పొందేవారికి ఆధార్ బయోమెట్రిక్ తప్పనిసరి చేశారు. ప్రతి ఏటా మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈకేవైసీ సమర్పించాల్సి ఉంటుంది. లేదంటే సబ్సిడీ పథకాలు నిలిపివేస్తారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఎల్పిజి సబ్సిడీ పొందాలంటే ప్రతి ఆర్థిక సంవత్సరంలో ఒకసారి ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి అని ఆయిల్ కంపెనీలు స్పష్టం చేశాయి. ఇది ప్రతి గృహ వినియోగదారునికి వర్తిస్తుంది. ఈ ప్రక్రియ చేయించుకోకపోయినా గ్యాస్ సరఫరా ఆగదు, కానీ సబ్సిడీ మాత్రం లభించదు. వినియోగదారులు తమ కంపెనీ ఆధారంగా మొబైల్ యాప్ ద్వారా సులభంగా బయోమెట్రిక్ ఆధార్ ధృవీకరణం చేయించుకోవచ్చు. అలాగే సమీప గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ కార్యాలయంలో లేదా సిలిండర్ డెలివరీ బాయ్ వద్ద ఉండే యాప్ ద్వారా కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. ఈ మూడు మార్గాల ద్వారా అందించే సేవలు పూర్తిగా ఉచితం. ప్రతి సంవత్సరం గరిష్టంగా తొమ్మిది ఎల్పిజి సిలిండర్లకు మాత్రమే కేంద్రం సబ్సిడీ ఇస్తుంది. అయితే ఎనిమిదవ, తొమ్మిదవ సిలిండర్లకు సబ్సిడీ విడుదలకు ముందు బయోమెట్రిక్ ధృవీకరణ పూర్తి చేయాల్సిందే. ధృవీకరణ ఆలస్యమైతే ఆ సబ్సిడీని తాత్కాలికంగా నిలిపివేస్తారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈకేవైసీని మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తి చేయని వినియోగదారులు ఆ సబ్సిడీని శాశ్వతంగా కోల్పోతారు. అయితే గడువులోగా ఈ ప్రక్రియను పూర్తి చేస్తే నిలిపివేసిన సబ్సిడీ మొత్తాన్ని తిరిగి జమ చేస్తారని ఆయిల్ కంపెనీలు పేర్కొన్నాయి. సబ్సిడీ, ఈకేవైసీ ప్రక్రియ, బయోమెట్రిక్ ధృవీకరణ పద్ధతులపై పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వినియోగదారుల అధికారిక website W W W dot P M O dot government dot in eKYC dot H T M L సందర్శించవచ్చు. కాబట్టి గ్యాస్పై సబ్సిడీ పొందుతున్న వారు వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. నేను ఈ వెబ్సైట్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, సో మీరు కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.